జిల్లాలో అక్రమంగా తొలగించిన వివోఏలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, వివోఏల ఆన్లైన్ వర్కుల పేరుతో వేధింపులు ఆపాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఏపీ వెలుగు వివోఏల ఉద్యోగుల సంఘ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. అన్యాయంగా తొలగించిన వివోఏలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, మూడు నెలల వేతన బకాయిలు తక్షణమే చెల్లించాలని, వివోఏలకు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని పెద్ద ఎత్తున నినదించారు. యూనియన్ జిల్లా అధ్యక్షులు నాగలక్ష్మి అధ్యక్షతన జరిగిన ధర్నాలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్, యూనియన్ జిల్లా కార్యదర్శి షేక్ శుభానీల్ మాట్లాడుతూ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పటి నుండో విధులు నిర్వర్తిస్తున్న వివోఎల్ను రాజకీయ వేధింపులకు గురిచేస్తూ తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఎంఎస్ఆర్, జి గోపి కుమార్లు మద్దతు ప్రకటించారు. ఇంకా ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా నాయకులు M Amani, Mariyamma, B Adilakshmi, D Kumari, Indira, T Vimala, A Rajyalakshmi, Radharani, Nagadurgadevi, C H Jyothi తదితరులు పాల్గొన్నారు.
వివోఏలు అనేక రకాల బాధలు ఇబ్బందులు పడతా ఉన్నారు. వాటిని పరిష్కారం చేయాలని చెప్పి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం. కాలపరిమితి సర్కులర్ రద్దు చేయండి. ఈ రాష్ట్రంలో దేశంలో ఏ డిపార్ట్మెంట్లో లేని విధంగా కాలపరిమితి సర్కులర్ తీసుకొచ్చారు. మూడేళ్ళు మించి వివోఏలు చేయకూడదు. ఇది ఎక్కడ విడ్డూరం ఇది? అంటే వివోఏలు ఇంటికి పంపించేసేటువంటి కార్యక్రమం. ఈ రకంగా తక్షణమే ఏదైతే చేస్తున్నారో ఈ కాలపరిమితి సర్కులర్ని వెంటనే ఉపసంహరించుకోమని చెప్పి మేము సిఐటి తరఫున కోరుతా ఉన్నాం. అలాగే మూడు నెలల నుంచి వివోఏలకు వేతనాలు లేవు. మరి మూడు నెలల నుంచి జీతాలు అయితే ఎట్లా బతకాలి వివోఏలు, ఎట్లా జీవించాలి వాళ్ళ కుటుంబాలు? ఇచ్చేటువంటిది ఎనిమిది వేల రూపాయలు అరకొర వేతనం ఇస్తా ఉన్నారు. ఇచ్చేటువంటి అరకొర వేతనాన్ని కూడా సక్రమంగా సకాలంలో మీరు చెల్లించట్లేదు. తక్షణమే వాళ్ళ వేతనాలు ఇవ్వాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదే రకంగా ఈ రోజున
సంఘం జిల్లా కార్యదర్శి ఈ రోజున సిఐటి ఆధ్వర్యంలో వివోఏల ధర్నా కలెక్టరేట్ వద్ద నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఈ రోజున ఆన్లైన్ వర్కులతో ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి డిఆర్డిఏ మరి ఈ రోజున పెద్ద ఎత్తున ఆన్లైన్ వర్కులు అయితే చేయించుకుంటున్నారు, కానీ వివోఏలకు కలిసి వచ్చేది ఏ మాత్రం కూడా లేదు. దీనివల్ల చాలా వివోఏలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. దీని ఇందులో ప్రధానంగా పేసీ యాప్లు పేసీ యాప్లు వెంటనే రద్దు చేయాలనేదే మేము కోరుతా ఉన్నాం. అదే మీ గతంలో కూడా దీని మీద అడిగితే మీకు ఫైవ్ జీ సిమ్లు ఇస్తాం, ఫోన్లు ఇస్తాం అనేది సెర్ప్ సిఇఓ గారు హామీలు ఇచ్చారు. కానీ ఆ మాటే లేదు. ఈ రోజున ఒక్కో సభ్యురాలకి గంట తిరుగుతా తిరుగుతా ఉంటుందా నెట్, అది అవ్వదు. వీళ్ళు వివోఏలు చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. దానివల్ల ఈ రోజున కళ్ళు మొత్తం కూడా వివోఏలు ప్రతి ఒక్కరు కూడా కంటి ఆసుపత్రికి వెళ్ళడమే. అలాంటి ఈ రోజున అలాంటి కంటి సమస్యలు ఎక్కువైపోతా ఉన్నాయి ఆన్లైన్ వర్కుల వల్ల. డివైజర్లు అందులో ఆ డివైజరు ఆ తంబేయాలన్నా పేస్ట్ తీసుకోవాలన్నా ఏది చేయాలన్నా కూడా అది ఈ రోజున ఎక్కడ కూడా పనిచేయట్లేదు. ఈ రోజున అవి కల్పించకుండా ఆన్లైన్ వర్కులు అయితే చేయమని పని అయితే చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అయితే ఇచ్చే పద్ధతుల్లో అయితే లేదు. మార్టులని.